దీనిని గనక ప్రతిరోజు 2 పూటలా తీసుకుంటూ ఉంటే తలనొప్పి, అజీర్ణం, కడుపు ఉబ్బసం, అలాగే కడుపులో నొప్పి, అలాగే కూర్చునే ప్రదేశం గుదస్థానంలో సోల అంటే నొప్పి కూడా హరించిపోతుంది. జీర్ణశక్తి ముఖ్యంగా ఎక్కువ అవుతుందండోయ్. జీర్ణ సమస్యలతో ఎంతో మంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ముఖ్యంగా కీళ్ల నొప్పులు కూడా హరించిపోతాయి. అంతేకాదు పుల్లటి తేన్పులు రావడం మానేస్తాయి. చిన్న ప్రేగులలో ఆహార పదార్థాలు బాగా అరుగుతాయి.
జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. నమామి ధన్వంతరమాదిదేవం సురాసురైర్వందిత పాద పద్మం లోకే జరారుభయ మృత్యునాశం ధాతారమీశం వివిధౌషధీనాం. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. మనం మన నిత్య జీవితంలో ఆరోగ్యంగా ఉండడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అనారోగ్య సమస్య వస్తే భయపడిపోతూ ఉంటాం. ఏమాత్రం పానిక్ అవ్వకండి, భయపడకండి. మన భూమి తల్లి మనకి ఎన్నో అద్భుతమైన ఔషధ రాజములను ప్రసాదించింది. వాటన్నింటినీ ఋషులు, పెద్దలు ఎప్పుడో తమ యొక్క అనుభవాలతో మనకి తెలియజేస్తూ వస్తున్నారు. కానీ ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క పరిష్కారాన్ని ఇప్పటి వరకు నేను తెలియజేస్తూ వచ్చాను. కానీ కొన్ని పరిష్కారాలు ఎలా ఉంటాయంటే అన్నిటికీ అవే పరిష్కారం, ఒకే ఒక్క పరిష్కారం ఉంటుందన్నమాట. అమృత సంజీవని చూర్ణము. ఇది గనక ప్రతి ఒక్కరూ వాడితే ఎవరెవరు వాడాలి, ఎలా వాడాలి, ఏ ఏ ఆరోగ్య సమస్యలు నయమవుతాయి, అటువంటి పూర్తి వివరాలను కూడా ఈ వీడియోలో చెప్తాను. అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారందరికీ కూడా షేర్ చేయండి. ఈ విధంగా చేయమని చెప్పండి. అన్ని కూడా ఇంట్లో దొరికే వస్తువులతోనే నేను చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా తయారు చేసుకుని మంచి ప్రయోజనాన్ని పొందాలి అనేదే నా సదుద్దేశము. మరి దానికి కావలసిన పదార్థాలు ఏమిటో, తయారు చేయవలసిన విధానం ఏమిటో చూద్దాం రండి.
అమృత సంజీవని చూర్ణము ఇది తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు 5 5. ఇది గనక ప్రతి ఇంట్లో ఉండాలి, ప్రతి ఒక్కరూ వాడాలి, ఆరోగ్య సమస్యల నుంచి దూరంగా ఉండి సంతోషంగా జీవించాలి అనేది మా యొక్క లక్ష్యము. దీనికోసం ముందుగా ఒక్కొక్కటి చెప్తాను, ఆ మోతాదు కూడా నేను వేసేస్తాను, అప్పుడు అవేమిటో కూడా వివరిస్తాను. దేమిటో తెలుసా? సైంధవ లవణము. మీకు ఇప్పుడు నేను చెప్తున్న వస్తువులన్నీ కూడా ఎక్కడ దొరుకుతాయి అంటే ఆయుర్వేద మూలికలు అమ్మే ప్రదేశంలో దొరుకుతాయి. లేదంటే ఈ మధ్యన సూపర్ మార్కెట్లలో కూడా బాగా అభివృద్ధి చెంది మన ఆయుర్వేదానికి సంబంధించినటువంటి అద్భుతంగా చాలా వస్తువులను అమ్ముతూ ఉన్నారు. కాబట్టి మీరు అక్కడ కూడా కొనుగోలు చేయవచ్చు. ముందుగా మనకు కావాల్సింది చెప్పాను కదా, పింక్ సాల్ట్ అని కూడా అంటారు దీన్ని. ఈ సైంధవ లవణాన్ని చూడండి, నేను ఒక చిన్న స్పూన్ తీసుకున్నాను, మీకు అర్థం కావడం కోసం కొలత చెప్తున్నాను. మీరు కొంచెం ఏదైతే నేను మోతాదు చెప్తున్నానో పెంచేటప్పుడు దానికి తగ్గట్టుగా పెంచుకుని చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ అమృత సంజీవని చూర్ణం కోసం ముందుగా మీకు రాక్ సాల్ట్ అంటే, పింక్ సాల్ట్ అంటే ఇలా ఉంటుంది కదా, పింక్ కలర్ లో ఉంటుంది, ముక్కలు ముక్కలుగా కూడా ఉంటుంది, ఇలా పొడిగా కూడా మీకు దొరుకుతుంది. ఇది మీ సాధారణ వంటల్లో వాడిన ఎంతో ప్రయోజనం పొందగలరు. ఓకే చూడండి, ముందుగా ఒక స్పూను నేను సైంధవ లవణాన్ని తీసుకున్నాను. దీంతో పాటు ఇదేమిటో తెలుసా? సొంటి పొడి, డ్రై జింజర్ పౌడర్ అంటారు. ఇది కూడా మనకి ఒక స్పూను తీసుకుందాం. చూడండి, ఖచ్చితంగా నేను ఏ కొలతల్లో చెప్తున్నానో అలాగే తీసుకోవాలన్నమాట, సరేనా? మరి దాంతో పాటు ఇప్పుడు తీసుకోవాల్సిన మరొక పదార్థం ఏమిటో తెలుసా? దీనిని చూడండి, ఇది పచ్చగా కనపడుతూ ఉంది కదా, ఇదేమిటో తెలుసా? భోజనం చేసిన తర్వాత అరుగుదల కోసం వినియోగించేటువంటి సోంపు. ఈ సోంపును తీసుకుని వచ్చి దోరగా వేయించి దంచి పొడి చేసుకున్నటువంటి పొడి. దీనిని కూడా ఒక్క స్పూను మనం ఇందులో వేసుకుందాము. వేసుకున్న తరువాత కలుపుదాము. ఇప్పుడు అన్ని ఫైనల్గా వేసిన తర్వాత కూడా కలుపుకోవచ్చును. తరువాత ఇది ఏమిటో ఇప్పుడు మీకు వివరిస్తాను. ఇది సునాముఖి ఆకు చూర్ణము. ఇవన్నీ మనకు దొరికేవే గాని దొరకనివి కాదు, కొంచెం శ్రమ పడాలి. ఆ శ్రమలోనే మనకి ఫలితం అనేది ఉంటుంది. ఈ సునాముఖి ఆకు యొక్క చూర్ణము దొరుకుతుంది, ఆకు కూడా దొరుకుతుంది. అయితే చూర్ణాన్ని తెచ్చి వాడవచ్చు, లేదా ఆకు తెచ్చి బాగా ఎండబెట్టి దంచి పొడి చేసుకుంటే ఈ విధంగా తయారవుతుంది. ఈ సునాముఖి ఆకు చూర్ణాన్ని కూడా దేనికి పనిచేస్తుందంటే విరోచనకారిగా పనిచేస్తుంది. అలాగే పొట్ట శుభ్రపడుతుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి సునాముఖి ఆకు చూర్ణముతో. ఈ ఆకు చూర్ణాన్ని కూడా ఒక స్పూను సునాముఖి ఆకు చూర్ణాన్ని కూడా వేశాము. మొత్తం మీద ఇంకా వేయవలసింది ఒక్కటే, మహా అద్భుతంగా పనిచేసేది కూడా అదే. అది ఏమిటి అంటే ఆయుర్వేద పరిభాషలో కన్న తల్లి అని చెప్పబడేటువంటి కరక్కాయి. కరక్కాయి చూర్ణం ఇది. కరక్కాయి చూర్ణం కూడా మనకి బజార్లో అందుబాటులో ఉంది. ఈ మధ్యన మనకి అన్ని మహా అద్భుతంగా దొరకడం మన అదృష్టం అని చెప్పాలి, లేదా సేకరించుకోవచ్చు కూడా. చూడండి, ఒక స్పూను కరక్కాయి పొడి, అంతే. మన ఈ దివ్య ఔషధము, అది కూడా అమృత సంజీవని చూర్ణము సిద్ధమైపోయింది. ఇది ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి అన్న విషయాన్ని కూడా ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. దీని యొక్క ప్రయోజనాలు చెప్తే ఆశ్చర్యపోతారు, ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయా అంటారు. సరే, మరి దీన్ని ఇప్పుడు ఎలా వినియోగించుకోవాలో చూద్దాం. ఇలా తయారైనటువంటి అమృత సంజీవని చూర్ణాన్ని వినియోగించే విధానాన్ని ఇప్పుడు చెప్తాను, చాలా జాగ్రత్తగా చూడండి. మోతాదు ఇక్కడ నేను చెప్తాను. ఇక్కడ చెప్పిన దాని ప్రకారమే మీ ఇంట్లో పెద్దలున్నా, ఈ విషయం తెలిసిన వారున్నా వారి సలహా తీసుకుని మరి మీరు చేయవచ్చును. ఇందులో అన్ని ఆరోగ్యానికి ఉపకరించే వస్తువులే తప్ప అపకారం చేసే వస్తువులే లేవు. ప్రతిరోజు కూడా ఇలా గ్లాసు గోరువెచ్చని నీటిని తీసుకుని ఎన్నిసార్లు అంటే 2 సార్లు, ఉదయం ఒకసారి అలాగే సాయంత్రం ఒకసారి తప్పక ఇది స్వీకరించవలసి ఉంటుంది. చూడండి, 3 గ్రాముల పొడిని, లేదా మీకు అంచనా తెలియకపోతే పావు టీ స్పూను, ఇంకా తెలియకపోతే 2 చిటికెల పొడిని ఇలా గోరువెచ్చని గ్లాసు నీటిలో వెయ్యండి. వేసిన తరువాత దానిని శుభ్రంగా కలపండి. కలిపి దీనిని ఇలాగే చక్కగా గోరువెచ్చగా ఉంటుండగా తాగితే మీకు కమ్మగా ఉంటుంది. దీనిని ఇలాగే స్వీకరించండి. ఇందులో తేనె గాని, తరువాత పటిక పంచదార గాని, పంచదార గాని ఏదీ కలపవలసిన పని లేదు. మరి దీని వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటి అంటే గనక, మహా అద్భుతం అన్నమాట. ఇది చాలా సులువు, ప్రతి ఒక్కరూ చేసుకోదగ్గది. దీనిని గనక ప్రతిరోజు 2 పూటలా తీసుకుంటూ ఉంటే తలనొప్పి, అజీర్ణం, కడుపు ఉబ్బసం, అలాగే కడుపులో నొప్పి, అలాగే కూర్చునే ప్రదేశం గుదస్థానంలో సోల అంటే నొప్పి కూడా హరించిపోతుంది. జీర్ణశక్తి ముఖ్యంగా ఎక్కువ అవుతుందండోయ్. జీర్ణ సమస్యలతో ఎంతో మంది బాధపడుతూ ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ముఖ్యంగా మూల వ్యాధులు అంటే మలబద్ధకంతో పాటు మొలలు, ఆర్షమొలలు అంటారు, దీర్ఘకాలికంగా బాధపడుతుంటారు, వాటిని కూడా నయం చేసే శక్తి దీనికి ఉంది. దీనితో పాటు కీళ్ల నొప్పులు కూడా హరించిపోతాయి. అంతేకాదు పుల్లటి తేన్పులు రావడం మానేస్తాయి. చిన్న ప్రేగులలో ఆహార పదార్థాలు బాగా అరుగుతాయి కూడా. మరి ఇన్ని అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ దివ్య ఔషధాన్ని తప్పకుండా ఇంట్లో తయారు చేసుకుని వాడుకోండి. అంతేకాదండి, ఈ చూర్ణం సామాన్య వస్తువులతో చేయబడింది కదా అని సులువుగా తీసేయడానికి లేదు. దీని యొక్క గుణములు, మహిమలు చాలా గొప్పవి. కాబట్టి తప్పకుండా పాటించి మంచి ప్రయోజనాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
ఇటువంటి విలువైన విషయాల కోసం నేనైతే మాత్రం ఫేస్బుక్ లో మనకి ఒక పేజ్ ఉంది, అది మనందరిది. దాంట్లో పేరు ఏమని ఉంటుందంటే డాక్టర్ Pradeep vanapalli అని ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే యూట్యూబ్ లో Pradeep vanapalli అనే ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరికీ పంపించండి. అందులో కొన్ని వందల వీడియోలు ఉన్నాయి అద్భుతంగా ఆరోగ్య సమస్యల పరిష్కారానికి. దీంతో పాటు ఇన్స్టాగ్రామ్ లో డాక్టర్ Pradeep vanapalli అని ఉంటాను, ఫాలో అవుతూ ఉండండి. ధన్యవాదాలు. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా.